Welcome to SRK political chit chat. ఈ రోజు మనతో YSRCP JCS mandal convener, state youth general secretary Raja గారు మరొకసారి మన స్టూడియోలో ఉన్నారు. వారి విశ్లేషణలో మరిన్ని విషయాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోని జిరాక్స్ కాపీ అంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో జిరాక్స్ కాపీ కాదండి, Tdp వాళ్ళు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో జిరాక్స్ కాపీలా ఉంది. ఏవైతే వైసీపీ గవర్నమెంట్ అమలు చేసిందో పథకాలు, అదే పథకాలకి అమౌంట్ ఇంక్రీజ్ చేస్తా, డబ్బులు ఇంక్రీజ్ కొంచెం పెంచుకుంటూ అదే ఒక డిటిపి సెంటర్లో చేపించిన జిరాక్స్ కాపీ లాగా Tdp వాళ్ళదే ఉంది కానీ వైసీపీది లేదు. ఇది సంక్షేమానికి పెద్దపీట వేస్తున్న మేనిఫెస్టో వైసీపీ గవర్నమెంట్ది. అట్ the same time మీరు గమనించాల్సింది ఏంటంటే, ముందు వాళ్ళు రిలీజ్ చేయలేదు మేనిఫెస్టో, ముందు వైసీపీ గవర్నమెంట్ మా ప్రభుత్వం రిలీజ్ చేసింది మేనిఫెస్టో. మేము అన్ని రంగాలకి సమాన ప్రాధాన్యం ఇస్తా, డెవలప్మెంట్ సంక్షేమం అన్నిటిని సమ్మిళితం చేసుకుని ఇస్తా ఇచ్చిన మేనిఫెస్టో ఇది.
సంక్షేమ పథకాలు కొనసాగిస్తే రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందని చంద్రబాబు ఆరోపించారు. ఇప్పుడేమో సూపర్ 6 హామీలు ఇస్తున్నారు. ఇప్పుడు శ్రీలంక అవదంటారా?
ఆ మాట మీరు చంద్రబాబు గారిని అడగాలి. ఎందుకంటే గతంలో చేసిన ఆరోపణలకి ఇప్పుడు చేసే ఆరోపణలకి ఇప్పుడు చేసే హామీలకి సంబంధం లేకుండా చేస్తున్న ఆరోపణలు Tdp అలాగే జనసేన పార్టీలు చేస్తూ ఉన్నాయి. వాళ్ళ ప్రధాన నాయకులైన చంద్రబాబు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ గతంలో ఈ సంక్షేమ పథకాల మీద ఉచితాలని, ఫ్రీ ఇస్తే సోమరిపోతులు అవుతారని, అలాగే వాలంటీర్ని గోని సంచులు మోసేవాళ్ళని, హ్యూమన్ ట్రాఫికింగ్ అని రకరకాల ఆరోపణలు చేశారు. అదే నాయకులు ఇప్పుడు సంక్షేమ పథకాలకి మేము అంతకంటే ఎక్కువ ఇస్తాము, దాన్ని సింగపూర్ చేస్తాము అది అని మాట్లాడడం చాలా విరుద్ధంగా ఉంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నాయకులైన వాళ్ళు ఎప్పుడూ ఒక స్టేట్మెంట్కి కమిట్మెంట్ ఉండాలి. ఇప్పుడు ఆన్లైన్ మీడియా, సోషల్ మీడియా అని వచ్చిన తర్వాత, ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత నాయకులు మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అయి ఉంటుంది. రెండు సంవత్సరాల క్రితం చెప్పిన మాట ఇప్పుడు దానికి కంప్లీట్ విరుద్ధంగా ఉంది. దీన్ని ప్రజలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు? ప్రజలు దీన్ని అంగీకరించరు. ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, ఒక మాటకి కట్టుబడి ఉంటున్నామా, ఒక ఇచ్చిన హామీకి లేదా చేసిన స్టేట్మెంట్కి కట్టుబడి ఉంటున్నామా లేదనేది ప్రజలు డెఫినెట్గా అందరూ గమనిస్తూనే ఉంటారు. YSRCP గవర్నమెంట్లో సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా చూపిస్తూ ఉంది. అభివృద్ధి అంటే మళ్ళీ అన్ని రంగాల అభివృద్ధి, ఆక్వా రంగం కానీ, IT రంగం కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ, విద్యారంగం, వైద్య రంగం, అన్ని వ్యవసాయ రంగం, అన్ని రంగాలలో సమాన ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకెళ్తా ఉంది. ఈ మేనిఫెస్టోలో కూడా అలాగే పొందుపరిచారు.
వాలంటీర్ వ్యవస్థని తీవ్రంగా వ్యతిరేకించిన చంద్రబాబు ఇప్పుడేమో 10,000 ఇస్తానని అంటున్నారు. చంద్రబాబు మాట మార్చడం వెనుక ఆంతర్యం ఏమైనా ఉండొచ్చంటారా?
ఇది మంచి క్వశ్చనే. ఈ మాట మనం చంద్రబాబు గారిని అడగాల. గతంలో వాలంటీర్ని గోను సంచులు మోసేవాళ్ళని, ఎవరూ లేనప్పుడు తలుపులు కొట్టేవాళ్ళని, ఇలా రకరకాల మాటలతో కించపరిచేలాగా మాట్లాడారు. ఇక వాలంటీర్ల గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థ అనేది ఆ వ్యవస్థలో కూడా అందరూ కార్యకర్తలు ఏం పెట్టుకోలేదు. దానికి ఒక క్వాలిఫికేషన్ పెట్టారు, దాంట్లో రోస్టర్ ఇచ్చారు. అంటే 10 మంది వాలంటీర్లు ఉన్న చోట సగం మంది మహిళలు ఉన్నారు, అలాగే సగం మంది పురుషులు. అట్ the same time ఆ 10 మందిలో కూడా రిజర్వేషన్స్ వచ్చినాయి. 3 SC, 2 OC, 3 BC, అట్లా 2 ST, అట్లా రిజర్వేషన్స్ కల్పించి తీసుకున్నారు తప్పితే డైరెక్ట్గా కార్యకర్తలను ఎవరిని పడితే వాళ్ళని తీసుకోలే, చదువుకున్న వాళ్ళని తీసుకున్నారు. మీరు ఇంకా శ్రద్ధగా మొత్తం చూస్తే రాష్ట్రంలో 50% మహిళలు వాలంటీర్లు అయితే వాళ్ళల్లో 30% మంది గృహిణులే ఉన్నారు. చదువుకున్న గృహిణులు ఇంటి దగ్గర ఉండి వాళ్ళ క్లస్టర్లో వాళ్ళ బంధుమిత్రుల మధ్య ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. కానీ చంద్రబాబు గారు ఇప్పుడు వాళ్ళకి 10,000 ఇస్తాను అంటే 10,000 ఇస్తానంటే వాళ్ళు నమ్మే స్టేజ్లో లేరు. అట్ the same time ప్రభుత్వంలోకి ఎలాగైనా రావాలి, ఏ హామీ అయినా చేసి రావాలి అంటే తర్వాత నెరవేరుస్తామా లేదనేది పక్కన పెట్టేస్తున్నారు. 10,000 ఇవ్వాలి అంటే 2,60,000 మంది వాలంటీర్లు ఉన్నారు. మన రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఆ బడ్జెట్కి మనం వాలంటీర్కి 10,000 ఇస్తే మిగతా ఎంప్లాయీస్కి ఎంత జీతం ఇవ్వాలి, మన బడ్జెట్ నిలదొక్కుంటుందా లేదా అనేది ప్రజలు గమనించాలి. చంద్రబాబు గారు కూడా దాని మీద విశ్లేషించుకుని మాట్లాడాలి. అంతేగాని ఎట్లాగైనా ప్రభుత్వంలోకి రావాలి, వాలంటీర్ల వ్యవస్థ ఒక కీ రోల్ పాటిస్తుంది కాబట్టి, ఈ గ్రామ సచివాలయ వ్యవస్థలో కీ రోల్ కాబట్టి ఏదైనా చెప్పి వాలంటీర్లు తన వైపు తిప్పుకోవడం అనేది అసంభవమైన పని, అది జరగదు.
బ్యాలెట్ ఓటింగ్లో సైకిల్దే పై చెయ్యి అంటున్నారు. ఈ గణాంకాలు జనరల్ ఓటింగ్ నాటికి మారే అవకాశాలు ఉన్నాయంటారా?
బ్యాలెట్ ఓటింగ్లో సైకిల్దే పై చేయి అనేది అబద్ధం అండి. అసలు సైకిల్కి ఉద్యోగస్తులు కానీ కొంతమంది ఉద్యోగస్తులు సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ బ్యాలెట్ ఓటింగ్ పోస్టల్ బ్యాలెట్లో పక్కా వైసీపీదే పై చేయి ఉంది. దీంట్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు, పర్మనెంట్ ఉద్యోగులు, టీచర్స్, ఎన్జిఓస్ అందరూ ఉన్నారు. అన్ని రకాలుగా చూసుకుంటే అలాగే సచివాలయం ఉద్యోగులు కూడా ఉన్నారు. డెఫినెట్గా జరిగిన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో వైసీపీదే పై చేయి, కానీ Tdp ఏదో అట్లా ఊదరగొట్టుకుంటుంది. కానీ ట్రెండ్ సృష్టిద్దామని లేదా ఓటర్ని ప్రభావితం రాబోయే జనరల్ ఎలక్షన్లో కాస్త మభ్యపెట్టడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రమే ఇట్లాంటి ప్రాపగండ చేస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితి అయితే సచివాలయ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఎన్జిఓస్ అందరూ టీచర్స్తో సహా మ్యాక్సిమం పర్సంటేజ్ అబోవ్ 70% వైపు, అబోవ్ 75% వైసీపీకే ఓటేశారని మా ప్రగాఢ నమ్మకం. అదే జరిగింది, అదే న్యాయం, అదే నిజం.
రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు, పెట్టుబడులు పరిశ్రమలు రావటం లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీన్ని మీరు ఎలా చూస్తారు?
రాష్ట్రానికి రాజధాని లేకుండా ఏం లేదండి. రాజు ఎక్కడ కూర్చుంటే రాష్ట్ర రాజధాని అదే. కానీ మా ప్రభుత్వ విధానం ఏంటంటే మూడు ప్రాంతాలు సమాన అభివృద్ధి చెందాలని చెప్పి ఒక్కొక్క చోట ఒక్కొక్క రాజధాని అనేది సీఎం గారి సదుద్దేశంతో చెప్పారు. అలాగే అక్కడ ఆదాయ వనరులు, సౌకర్యాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా విశాఖపట్నాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఎందుకంటే అమరావతిని రాజధానిగా చేయాలి అంటే ఆ ఉన్న పొలాలన్నిటినీ మనం అన్ని మౌలిక వసతులతో చేయాలంటే దాదాపు 1,00,000 కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మనం ఆల్రెడీ లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రము ఒకేసారి కేవలం ఒక ప్రాంతం కోసం ఒక 2-3 లక్షల మంది నివాసం ఉండే ఒక ప్రాంతం కోసం అన్ని లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కొయ్యాను, ఆ రాజధాని నిర్మించడం ఇప్పుడల్లా అసంభవమైన పని. సో మనకున్న అవకాశం ఏంటంటే విశాఖపట్నంలో అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి కాబట్టి, అన్ని రంగాలకి అక్కడ అనువైన ప్రదేశంగా ఉంది కాబట్టి విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా చేస్తూ ఉన్నారు. అట్ the same time కర్నూలులో కూడా హైకోర్టు బెంచ్, మీరు ఇది కూడా గమనించాలి. Tdp మేనిఫెస్టోలో కూడా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని Tdp మేనిఫెస్టోలో కూడా పెట్టారు. కానీ రాష్ట్రం అంతటా మూడు భాగాలు ఉంటే మూడు భాగాలు సమాన అభివృద్ధి చెందాలనేది వైసీపీ ప్రభుత్వ ఉద్దేశం. అంతేగాని చంద్రబాబు గారి లాగా ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం, అది కూడా కొంత వర్గానికే పరిమితం చేద్దాం అనేది మా ఉద్దేశం కాదు. అట్ the same time మీరు ఆ క్వశ్చన్ ఒకసారి మళ్ళీ చదవరా?
రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. పరిశ్రమలు, పెట్టుబడులు రావడం లేదని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. దీని
పెట్టుబడులు రావడం లేదు అని మీరు ఆన్ పేపర్ డేటా తీసుకోండి. ఆర్టీఐ చట్టం ద్వారా మీకు ఆన్ పేపర్ డేటా తీసుకుంటే మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది. అప్పుడు ఎన్ని వచ్చినాయా, జిఐఎస్ ద్వారా ఇప్పుడు ఎన్ని వచ్చినాయా, పేపర్కే పరిమితం చేశారు. మీరు ఆర్టీఐలో 2014 to 2009 ఎన్ని ఇండస్ట్రీలు, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఆన్ పేపర్ కాదు గ్రౌండ్ అయినాయి మాత్రమే. భూమి మీద కట్టబడి అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. ఒక కియా పరిశ్రమ ఒక దాన్ని తీసుకొచ్చి, జాకీ పరిశ్రమ గ్రౌండ్ అవ్వలేదు, కియా ఒక్కటే అయ్యింది. దానికి ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇచ్చారు, అక్వైర్డ్ ల్యాండ్ ఫ్రీగా ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ అంతకుమించి అనేక పరిశ్రమలు ఇక్కడ వచ్చినాయి. ప్రభుత్వ రంగ పరిశ్రమలు వచ్చినాయి, పోర్ట్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఇవి కూడా. అలా కాకుండా 4 రకాల ఏసీ కంపెనీలు వచ్చినాయి. పానాసోనిక్ వచ్చింది, బ్లూ స్టార్ వచ్చింది, డైకిన్ వచ్చింది, ఇప్పుడు అపాచీ ఫుట్వేర్ వచ్చింది. ఇలాగా చాలా కంపెనీలు వచ్చినాయి. ఇప్పుడు సెయింట్ గోబిన్ వచ్చింది, అలాగే సెంచురీ ప్యానెల్స్ వచ్చినాయి, మెగా టెక్స్టైల్ పార్క్ వచ్చింది ఆదిత్య బిర్లా గ్రూప్ వాళ్ళది. అలాగే మెగా రీటైల్ పార్క్ వచ్చింది. ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ గ్రౌండ్ అయినవి మాత్రమే, ఆన్ పేపర్ మేము చెప్పట్లేదు, అన్నీ గ్రౌండ్ అయిన పరిశ్రమలే. అవి పెట్టుబడులు చాలా వచ్చినాయి. అన్ని పెట్టుబడులు లేకుండా ఇన్ని సంక్షేమ పథకాలు, అలాగే ఒక పోర్టులకి 21,000 కోట్లు, మెడికల్ కాలేజీలకి 20,000 కోట్లు, ఇవన్నీ కూడా వచ్చిన ఆదాయాన్ని మేము సరైన మార్గంలో ఈ వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఆదాయం వస్తుంది. ఉన్న దాంట్లో మీరు చేసిన 5 ఏళ్లలో చేసిన అప్పుల కంటే మాకు కరోనా వచ్చినా కూడా అన్ని అప్పులు వైసీపీ ప్రభుత్వం చేయలేదు. అది కూడా ఎఫ్ఆర్బిఎంకి లోబడి చేసినవే. ఇవన్నీ కూడా ప్రజలను మభ్యపెట్టే ప్రశ్నలు మాత్రం, ప్రజలను మభ్యపెట్టి ప్రాపగాండ చేయడం తప్పితే ఏమీ లేదు ఇక్కడ.
ఈ ఎన్నికలు పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధమని జగన్ అంటున్నారు. అసలు మీ దృష్టిలో పెత్తందారులెవరు, పేదలెవరు?
యుద్ధమని జగన్ అంటున్నారు. అసలు మీ దృష్టిలో పేదలు ఎవరు, పెత్తందారులు ఎవరు?
పేదలు ఎవరు? రాజకీయ నాయకులు ఎక్కువ. రాజకీయ నాయకుల్లో వైఎస్ఆర్సీపీలో పేదలు ఉన్నారు కానీ Tdp లో అయితే పేదలు లేరు. కాకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం పేదల పక్షాన నిలబడింది. పేదలు ఆర్థికంగా సామాజికంగా నిలబడడానికి అవకాశం ఇచ్చింది. Tdp ప్రభుత్వంలో అలా ఉండదు. Tdp వాళ్ళు ఎప్పుడూ పెత్తందారులు, లక్ష కోట్లున్న వాళ్ళని, వేల కోట్లున్న వాళ్ళని అభ్యర్థులుగా తీసుకొచ్చి నిలబెట్టేది Tdp పార్టీ. సో వాళ్ళే పెత్తందారులు అవుతారు. పేదల పక్షాన జగనన్న నిలబడ్డారు, వైసీపీ ప్రభుత్వం నిలబడింది. సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళని సమాజంలో ఆర్థికంగా నిలబడేలా చేసింది. అలాగే గౌరవంగా, ఆత్మగౌరవంతో నిలబడేలా చేసి వాళ్ళకి బ్రతకడానికి ఒక ఏమంటారు, బ్రతకడానికి ఒక దారి చూపించి, అలాగే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుని, కుటీర పరిశ్రమలు కానీ, ఎంఎస్ఎంఈ 1,00,000 పైన ఎంఎస్ఎంఈ యూనిట్స్ ఇప్పుడు ఈ 5 ఏళ్లలో, కరోనా 2 years పోయినా ఓన్లీ 3 yearsలో 1,00,000 ఎంఎస్ఎంఈ యూనిట్లు పెట్టి డెవలప్ చేసింది.
బటన్స్ అయితే నొక్కాడు కానీ సరియైన రహదారులు నిర్మించడంలో జగన్ విఫలం చెందారని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. దీన్ని మీరెలా సమర్థిస్తారు?
బటన్ సైతం నొక్కారు అని అంటే ఆ బటన్ ఎవరు పడితే వాళ్ళు నొక్కేది కాదు. మనం కూడా ఇలా ఒక ల్యాప్టాప్ ముందు పెట్టుకుని బటన్ నొక్కినంత మాత్రాన రాష్ట్రంలో ప్రజలందరికీ డబ్బులు వెళ్ళవు. ఇదేంటంటే ట్రాన్స్పరెన్సీ. ఒక చదువుకున్న వ్యక్తులు ఎవరైనా కూడా పద్ధతిగా మాట్లాడటం నేర్చుకోవాలి ముందు. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద బటన్ రెడ్డి అని మీమ్స్ కూడా చేశారు. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకు అంటే ఇది డిజిటల్ అకౌంటబిలిటీ. ఇది డిజిటల్ అకౌంట్స్ ద్వారా ఒక పైనుంచి కిందకి, అంటే డైరెక్ట్గా స్టేట్ ట్రెజరీ నుంచి డైరెక్ట్గా లబ్ధిదారుడికి అకౌంట్లో వెళ్తున్నాయి. మధ్యలో ఈ దళారులు కానీ, Tdp ప్రభుత్వంలో ఉన్నట్టు దళారులు కానీ, మధ్యలో జన్మభూమి కమిటీలు కానీ, కాంట్రాక్టర్లు కానీ ఎవరూ లేకుండా డైరెక్ట్గా మనీ అక్కడ నుంచి ఇక్కడికి వెళ్తున్నాయంటే ఆ account white money, white money, black money ఉండదు, దీంట్లో అవినీతి ఉండదు. డైరెక్ట్గా ఇప్పుడంతా డిజిటలైజేషన్ జరుగుతుంది ప్రపంచమంతటా. అలాగే ఈ దేశంలో మొట్టమొదటిగా డీబీటీ ద్వారా, ఈ డిజిటల్ ద్వారా, డిజిటల్ ట్రాన్స్ఫర్స్ ద్వారా మనీ కింద ఉన్న లబ్ధిదారులకి చేరుస్తున్నారు అంటే అది గొప్ప ఆదర్శవంతమైన నిర్ణయం. దీన్ని మనం స్వాగతించాల్సిన పోయి సీఎం గారి మీద మళ్ళా మీమ్స్ చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. At the same time button నొక్కి రోడ్లు వదిలేయలేదు, ఎక్కడా రోడ్లు వదిలేయలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోవిడ్కి 2 years పోయినా, కరోనాకి 2 years పోయినా, తిరుపతిలో శ్రీనివాస సేతు, ఇప్పుడు విశాఖపట్నం అరకు రోడ్లు కానీ, లేదా రాజమండ్రి ఫ్లైఓవర్ కానీ, అక్కడ దాకెందుకు, మన పక్కనే ఉన్న విజయవాడలో 2 బెంజ్ ఫ్లైఓవర్లు వేశారు, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్లు వేశారు. At the same time west bypass complete అయిపోయింది. అలాగే మంతెనంపాడు, పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో ఆ కృష్ణా జిల్లా మీదుగా ఆ జగ్గయ్యపేట నుంచి ఇటు చిలకలూరిపేట హైవే, చెన్నై హైవేకి ఇంటర్లింక్ రోడ్ వేశారు. అలాగే అనంతపురం పెద్ద ఫ్లైఓవర్ వేశారు. తిరుపతిలో మీరు ఎప్పుడన్నా తిరుపతి వెళ్ళినప్పుడు పుణ్యక్షేత్రం కాబట్టి శ్రీనివాస సేతు అని ఒక ఫ్లైఓవర్ కట్టారు. చాలా అద్భుతమైన ఫ్లైఓవర్, మీరు వెళ్ళినప్పుడు చూడొచ్చు. అలాగే పెనుగొండ కోటకి ఘాట్ రోడ్డు ఒక పాములాగా మెలికలు తిరుక్కుంటా వెళ్ళింది, అద్భుతమైన రోడ్డు. ఇవన్నీ కూడా నిర్మించబడింది. ఎక్కడో ఒక చోట Tdp హయాంలో రోడ్లకి ఆల్మోస్ట్ R&B corporation మీద 30,000 కోట్లు అప్పు చేశారు. అది Tdp ప్రభుత్వంలో కొన్ని రోడ్లు వేశారు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద, మహాత్మా గాంధీ గ్రామీణ సడక్ యోజన కింద. ఆ పథకం కింద వేసినా కానీ వాటికి కూడా కొన్ని బిల్లులు చెల్లించలే. గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీ సర్పంచ్లు మీరు కనుక్కోండి, ఇప్పుడు కూడా వాటికి బిల్లులు చెల్లించారు. అట్ the same time గతంలో వేసిన నాసిరకపు రోడ్లు పాడైతే ఆ రోడ్లు ఆ కాంట్రాక్టర్ బ్లాక్ లిస్టులు కానీ వాటికి ఆల్రెడీ అమౌంట్ కేటాయించినవి కానీ అట్లాంటి కొన్ని చోట్ల పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ గవర్నమెంట్ రాబోయే కాలంలో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. అన్నీ ప్రతి ఒక్క చోట ప్రతి చిన్న రోడ్డు కూడా మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వేస్తుంది. అది కూడా నాణ్యమైన రోడ్లు వేస్తారు, నాసిరకం కాదు. ఒక సిమెంట్ రోడ్డు వేస్తే ఆల్మోస్ట్ 15-20 years ఉంటుంది. ఒక తార్ రోడ్డు వేస్తే 7-8 years ఉంటుంది. జీవో కాపీ కూడా ఉంది, అది వారంటీ పీరియడ్ అంటారు వాటిని. కానీ అప్పుడు వేసిన రోడ్లు 2-3 ఏళ్లకే పాడైపోయినాయి, 2-3 ఏళ్లకే పాడైనాయి. ఏంటంటే ప్రభుత్వ సొమ్ము కాబట్టి ప్రభుత్వ సొమ్ముని సరైన పద్ధతిలోనే ఖర్చు పెట్టాలి. కాంట్రాక్టర్లు Tdp హయాంలో కాంట్రాక్టర్లు రోడ్లు వేస్తే 6 నెలలకి, సంవత్సరానికి, 2 ఏళ్లకి, 3 ఏళ్లకి పోయినాయి. అలాంటిది ఇక్కడ ఉండదు. వాళ్ళు నాసిరకమైన రోడ్లు వేశారు, త్వరగా పోయినాయి. మేము నాణ్యమైన రోడ్లు పర్మనెంట్గా ఉండేటట్టు, అంటే వారంటీ పీరియడ్ పూర్తయినా కానీ పాడవకుండా ఉండేటట్టు వైసీపీ ప్రభుత్వం రోడ్లు వేస్తుంది, అన్నీ కంప్లీట్ చేస్తుంది. ఇప్పుడు మేజర్ రోడ్లు అన్నీ ఫినిష్ అయిపోయినాయి, మైనర్ రోడ్లు రాబోయే కాలంలో డెఫినెట్గా ఫినిష్ అవుతాయి.
బీజేపీ ఇచ్చిన పథకాలకే వైసీపీ ఏమాత్రం సిగ్గు లేకుండా స్టిక్కర్లు మార్చుకుందని అప్పట్లో బీజేపీ నేతలు ఆరోపించారు. దీనిపై మీ అభిప్రాయం?
బీజేపీ నేతలు ఆరోపించారు అంటే ఆరోపిస్తారు, తప్పు. ఆరోపించడంలో నిజం ఉండాలి కానీ ఇట్లా ఈ నోటికి ఏదొస్తే అది ఆరోపించడం కరెక్ట్ కాదు. బీజేపీ ఇచ్చిన పథకాలు అయితే బీజేపీ పాలిత రాష్ట్రాలు చాలా ఉన్నాయి. మధ్యప్రదేశ్ ఉంది, మహారాష్ట్ర ఉంది, కింద అంత మొన్నటిదాకా కర్ణాటక ఉండేది. మరి ఆ రాష్ట్రాల్లో కూడా ఈ పథకాలన్నీ ఉండాలి కదా. ఒక 2-3 పథకాలు తప్పితే సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఏమీ లేవు. వాటిలో ప్రతి స్టేట్కి సెంట్రల్ గవర్నమెంట్ అనేది కొంత పథకాలకి కొంత అమౌంట్ ఇస్తుంది. దానికి మిగిలిన శాతం అంతా వేసుకుని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు అందిస్తాయి. అది ఎక్కడైనా సర్వసాధారణంగా జరిగేదే. గతంలో చంద్రబాబు గారు కూడా అట్లానే వేసుకున్నారు. కానీ మా ప్రభుత్వంలో మా సొంత పథకాలే ఉన్నాయి. వైసీపీ పెట్టిన జగనన్న పథకాలే ఉన్నాయి. కానీ అన్ని స్టేట్ గవర్నమెంట్ పథకాలు, సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు అయితే అన్ని దేశమంతటా ఉండాలి కదా. మరి దేశమంతటా లేవు కదా. అలా ఏమి లేదు. ఇప్పుడు బీజేపీ Tdp వాళ్ళతో కలిసి మా మేనిఫెస్టోని కాపీ కొట్టి, వైసీపీ గవర్నమెంట్ యొక్క మేనిఫెస్టోని కాపీ కొట్టి వాటికి డబ్బులు పెంచి ఒక డిటిపి సెంటర్లో చేయించినట్టుగా ఉన్నది వాళ్ళ మేనిఫెస్టో.
జగన్ అధికారం కోసం కోడికత్తి గులకరాల డ్రామా ఆడుతున్నారని చంద్రబాబు ఆరోపణలు చేయడం కరెక్టేనా?
ఇది చాలా హాస్యాస్పదం అండి. ఇప్పుడు డ్రామాలు అనుకున్నప్పుడు వాళ్ళు కూడా చేయొచ్చు కదా సింపతికి. ఎవరన్నా చెయ్యాలి అనుకుంటే ఒక సెన్సిటివ్ ఏరియాలో చేయరు. ఇప్పుడు ఈ నుదుటి మీద అనేది చాలా సెన్సిటివ్ ఏరియా. కింద తగిలితే కన్ను పోతుంది, పై కొంచెం పక్క తగిలితే కరెక్ట్గా స్పాట్లో కొడితే ఈ ఫ్రంటల్ బోన్ ఫ్రాక్చర్ అయ్యి బ్రెయిన్ డెడ్ అవుతుంది. అలా ఎవరు చేస్తారు? ఇప్పుడు ఆ కోడికత్తి అనేది కూడా అది షార్ప్గా ఉన్న నైఫ్తో ఎవరన్నా దాడి చేయించుకుంటారా? డ్రామాలు అంటాం కూడా ఉండాలి. ఓకే, అట్లా డ్రామాలు అనేవాళ్ళు వాళ్ళే డ్రామా ఆర్టిస్టులు కాబట్టి వాళ్ళు ఇట్లాంటివి ఆరోపిస్తూ ఉంటారు. ఎవరు మాకు అంత అవసరం లేదు, మాకు ప్రజల్లో ఆదరణ ఉంది, మేము చేసిన ప్రజా పథకాలన్నీ ప్రజల్లోకి నేరుగా వెళ్ళినాయి, అవినీతి లేకుండా చేసాము, పక్షపాతం లేకుండా చేసాము, అలాగే అన్ని రంగాల అభివృద్ధి అనేది మా కాన్సెప్టు, అలాగే అభివృద్ధి చేసుకుంటా అవినీతి లేకుండా పక్షపాతం లేకుండా పారదర్శకంగా చేసుకుంటా ఉన్నాం. కాకపోతే సీఎం గారిని ఓడించలేక, జగన్ గారిని ఓడించలేక ఇలాంటి ఆరోపణలు చేయడం చాలా సిగ్గుచేటు.
లాస్ట్ అండ్ ఫైనల్ గా ఎన్డీఏ కూటమి ముందు వైసీపీ గెలిచి నిలుస్తుందని అనుకుంటున్నారా?
తప్పకుండా తప్పకుండా ఎన్డీఏ కూటమి ఇంకా 2-3 పార్టీలు వచ్చినా కానీ డెఫినెట్గా గెలుస్తామండి. ఎందుకంటే పైన మాకు దేవుడు ఆశీస్సులు ఉన్నాయి, కింద ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. మీరు గ్రామాలకు కానీ లేదా మధ్యతరగతి మీరు ఎక్కడికి వెళ్ళైనా స్టేట్లో ఎక్కడికి వెళ్ళైనా ఓటర్లు మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒక న్యూస్ ఛానల్ చాలా సర్వేలు వచ్చినాయి, దాంట్లో పెయిడ్ సర్వేలు కొన్ని ఉంటాయి ఆ పార్టీ తరఫున ఉంటాయి. కానీ డెఫినెట్గా ఎన్డీఏ కూటమికి మేమే ఎదురొడ్డి నిలుస్తాము, డెఫినెట్గా గెలుస్తాము. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే సీఎం గారిని ఓడించాలనుకుంటున్నారు కానీ వాళ్ళు గెలవాలనే ఉద్దేశం లేదు. మేము 175/175 అని మేము ఒక టార్గెట్ ఫిక్స్కుని ఒక విద్యార్థి పరీక్షలు రాస్తే ఆ 100 మార్కుల కోసం మేము ప్రిపేర్ అవుతాం. మాకు బొటాబొటీలుగా పాస్ అయితే చాలు అని మేము అనుకోవట్లా. మేము ఫుల్ మార్క్స్ రావాలని ఈ రంగంలో దిగాము, అలాగే ప్రజాక్షేత్రంలో దిగాము, అలాగే యుద్ధం చేస్తా ఉన్నాం. ఓటర్లు కూడా, ప్రజలు కూడా మా పక్షాన నిల్చున్నారు, దేవుడు మా పక్షాన ఉన్నాడు. డెఫినెట్గా విజయం సాధిస్తాం. విజయం సాధించి మళ్ళీ జూన్ 4వ తారీఖున మీరే రిజల్ట్ చూస్తారు. మా ప్రగాఢ నమ్మకం, మా విశ్వాసం, దేవుడు మా పక్షాన ఉన్నాడు, ప్రజలు మా పక్షాన ఉన్నాడు, డెఫినెట్గా విజయం సాధిస్తాం.
రాజా గారు, మీ విశ్లేషణలో మా ప్రేక్షకులకి మరిన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదండి, ఇది ఇవాల్టి SRK పొలిటికల్ చిట్చాట్. మరొక నేతతో మళ్ళీ కలుద్దాం.